ఈ గొప్ప బాధ్యత పోగొట్టుకొనుమ ఎవరును కావలదు. విదూరము ప్రకాశమైన ఆశ్చర్య దేశం, ప్రియుని దేశము, నా ప్రియ దేశము, ప్రియుని దేశము, నా ప్రియ దేశము. లోక పాపమును మోసిన దేవుని గొర్రెపిల్ల. జనులారా, ప్రజలారా, అందరికీ రక్షకుడైన యేసు క్రీస్తునందు విశ్వాసముంచి బ్రతికి చనిపోయినను వారు మరలా బ్రతుకును. బ్రతకడమే కాకుండా నిత్య జీవమును అనుగ్రహించునని యేసు క్రీస్తు లోక రక్షకుడు సెలవిస్తున్నాడు. ఇదిగో నాగిరెడ్డి ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోతున్నాడు. ఆయన పార్థివ దేహం ఒక యుద్ధాలు చేసినటువంటి మహారాజు అలెగ్జాండర్, ఎన్నో రాజ్యాలను జయించినటువంటి ఆయన చిన్ని జలజ్వరంతో మరణించాడు. దేవుని బిడ్డలారా, లోక ప్రజలారా, ఆయన శవాన్ని కూడా తీసుకుని పోతున్నప్పుడు ఆ పెట్టెలో నుండి రెండు చేతులు పైకి పెట్టి, ఈ లోకానికి నేనేమీ తీసుకొని రాలేదు, ఈ లోకంలో నుండి ఏమీ తీసుకొని పోవట్లేదు అని చెప్పినటువంటి అలెగ్జాండర్. దేవుని బిడ్డలారా, ఎంతటి భక్తిపరుడైనా, ఎవరైనా, డాక్టర్ అయినా, యాక్టర్ అయినా, ధనవంతుడైనా, పేదవాడైనా ప్రతి ఒక్కరూ మరణం రుచి చూడవలసిందే. ఇదిగో నాగిరెడ్డి ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోతున్నాడు. నేను కూడా ఒకనాడు ఈ రోజు వెళ్ళిపోతా ఉన్నాను, ఏమీ తీసుకొని రాలేదు, మీరు కూడా సిద్ధపడమని చెప్తున్నటువంటి శవం కూడా బోధ చేస్తుంది బిడ్డలారా. అందుకే నిత్య జీవమును ఇచ్చుటకు మనుష్య కుమారుడు, దేవుని కుమారుడు ఈ లోకానికి వచ్చి సర్వలోక పాపములను భరించి సిలువలో బలైపోయి మూడో దినమున మొట్టమొదటిగా మృతులలో నుండి లేచినటువంటి జగతి రక్షకుడు యేసుక్రీస్తు. అందుకే లోపల రక్తముగా